నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. రీసెంట్గా సోషల్ మీడియాలో విపరీతంగా ఒక వీడియో వైరల్ అయింది. అసలు ఆ విషయం ఏంటంటే, దుర్గా గారు అని చెప్పి మస్కట్కి అయితే బాధపడుతూ వచ్చారు. ఎందుకు అక్కడ సేట్లు ఇబ్బంది పెట్టడం కానీ, అక్కడి నుంచి ఇండియాకి రావాలంటే ఆవిడకి సోర్స్ లేక బ్రతికితే చాలు రా స్వామి అనుకునే విధంగా ఆవిడ బాధపడుతూ ఒక వీడియో అంటూ తీయడం జరిగింది. అది విపరీతంగా వైరల్ అయింది. అదంతా మనం చూసాం. ఆవిడ ఇవాళ మనతో పాటు మన దగ్గర ఉన్నారు. నమస్తే అక్క.
నమస్తే అండి.
అక్క, అసలు మీది ఏ ప్రాంతం అక్క?
మాది గుడివాడ దగ్గర జొన్నపాడు. మా ఎమ్మెల్యే గారు వెనుగొండల రాము గారు, పిఎస్ఆర్ గారు నాకు సపోర్ట్ చేయటం, చాలా ఇది చేయటం, వాళ్ళ ద్వారాగా నేను రావటం ఇబ్బందిగా అయింది.
ఓకే అండి. ఓకే
అది లాగంటి నిర్మలా గారు ఎక్కువ నాకు సపోర్ట్ చేయటం, లాగంటి నిర్మలా గారు ఎక్కువ చేశారు నాకు సపోర్ట్.
అక్క, అసలు మీరు ఏ వృత్తిలో ఏ పని చేసేవాళ్ళు?
మామూలుగా అయితే మేము రజకులు, ఏదో చేసుకునే వాళ్ళు, నాలుగిళ్ళు చేసుకునేదాన్ని. తర్వాత పిల్లలు కొంచెం పైకి వచ్చే కొంచెం చేయలేక మామూలు బిర్యానీ ఇంటికాడే ఓన్గా షాప్ పెట్టుకున్నాను. హవీలా బిర్యానీ చాలా రన్నింగ్ అయ్యింది బాగా.
ఓకే. నెలకు అంతో ఇంతో మిగిలేదక్క?
ఒక్కో రోజున మిగిలేది, ఒక్కో రోజున నష్టం వచ్చేది, ఒక్కో రోజున ఉన్న రోజున ఉండేది.
ఓకే. అయినా కూడా దాంతో అయితే తృప్తి అయితే ఉండేది మీకు.
ఇంట్లోకి తినటానికి గడిచేది సార్.
ఓకే.
అయితే నాకు లోన్లు అప్పులు అవటం మూలాన చాలా ఆర్థిక ఇబ్బందులు. నాకు 5 లక్షలు అప్పు ఉంది.
ఓకే.
లోన్లు ఎక్కువ తీసుకు మా వారు పెయింటింగు అయితే కొంచెం కాలవుడి మూలాన చేయలేక మానేసి ఇద్దరం కొట్టు చూసుకునేవాళ్ళం.
మీ వారు ఏం చేసేవారు అక్క? ఓకే. ఇంటి బాధ్యత అంతా మీ పైనే ఉండేది.
అంటే నాకు చదువు లేదు, లెక్కలు చేసుకోవటం చేయటం రాదని ఆయనే చూసుకునేవాళ్ళు, ఆయనే ఉండేవాళ్ళు.
ఓకే.
నేను వంట చేసి అన్నీ అక్కడ పెట్టేసి మళ్ళీ ఏదో ఒక గంట రెస్ట్ తీసుకొని మళ్ళీ యథావిధిగా మళ్ళీ పకోడీ అని ఇలాంటివి అన్నీ చేసుకునేదాన్ని. అయితే ఆర్థికంగా మనకి వరదలు వచ్చినప్పుడు
ఇది బుడమేరు పొంగినప్పుడు అక్క. ఓకే.
ఆ వరండా మునిగిపోతే ఒక వారం రోజులు షాపు అనేది క్లోజ్ చేసాం.
ఓకే. అంటే రెక్కాడితే కానీ డొక్కాడదన్నట్టు ఏ పూటకు ఆ పూట గడిపేసేవాళ్ళు.
అవును సార్.
ఎంతమంది బిడ్డలు అక్క మీకు?
ఇద్దరు అమ్మాయిలు,
ఇద్దరు అమ్మాయిలు. వాళ్ళు ఏం చేస్తున్నారు అక్క?
మ్యారేజ్ అయిపోయింది.
ఓకే. అక్క, అసలు మీరు కువైట్కి వెళ్ళాలని చెప్పి మీకు ప్రతిపాదన తీసుకురావడం ఎవరు, అసలు మీకు ఆలోచన ఎట్లా వచ్చింది?
నాకు బిర్యానీ షాప్ దగ్గరకు ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి చెప్పింది ఇట్లా వెళ్తే బాగుంటుందని. ఆ అమ్మాయి చెప్పడం కూడా బాగా చెప్పింది సార్.
ఓకే.
తను చెప్పింది ఇంకా కరెక్ట్ ఏమోనని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే వాళ్ళు మొత్తానికి మా వారు వాళ్ళు మా పిల్లలు వద్దన్నారు. అయినా సరే కొంచెం మనకు ఇబ్బందులు ఉన్నావు, నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, మరి ఎప్పుడు వేసిన గొంగర్లో అప్పుడే అట్టాగే ఉంటున్నాము అని చెప్పేసి నేను వాళ్ళని బతిమలాడించుకొని ఎలాగో వెళ్తే సరేలని ఉన్నారు. మా పాప అయితే ఏడిసింది, పెద్ద పాప చిన్న పాప చాలా ఇబ్బంది పడి ఏడిచారు, వద్దమ్మా అంత దూరం వద్దమ్మా అని, అక్కడ ఎట్లా ఉంటుందో ఏంటో పొజిషన్, వాళ్ళకి అవగాహన తెలియదు సార్. అయితే చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసాను, నాకు దగ్గర రూపాయి పరిస్థితి లేదు.
ఓకే.
అయితే
మీరు మీ ఇద్దరు ఆడబిడ్డలకి ఏదైనా సరే, అంటే ఏదైనా పండుగ పబ్బం ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏమన్నా అందించేదానికి ఇటు ఏదైనా ఇబ్బంది పడేవాళ్ళ వాళ్ళు? లేకుంటే పిల్లలు మా తల్లిదండ్రులు మాకేం ఇవ్వలేదని చెప్పి బాధపడేవారు అక్క? మీ నుంచి ఏం ఆశించరా?
నా దగ్గర నుంచి ఏం ఆశించలేదు, మాకు వచ్చిన అల్లుళ్ళు కూడా నా దగ్గర నుంచి ఆశించలేదు.
ఓకే.
పండగకి వస్తే మటుకు అన్నం కూర మటుకు వండి పెట్టేవాళ్ళం, కనీసం బట్టలు కూడా కొనేవాళ్ళం కాదు.
ఓకే.
ఒక అన్నం కూర వండి పెట్టి వాళ్ళకి కావాల్సినవి ఏమన్నా ఉంటే వండి పెట్టుకొని చేసేవాళ్ళం.
అక్కడ వరకు మీ బిడ్డల జీవితం వరకు మీకేం బాధ ఏం లేదు. కానీ ఇల్లు అయితే గడచాలని చెప్పి ఎవరో చెప్పిన మూలాన మస్కట్కి అయితే వెళ్ళడం జరిగింది. ఓకే.
మస్కట్కి అట్లా మా అమ్మాయి ద్వారాగా నేను ఒక ఏజెంట్ గారు కల్పించింది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడటం చేయటం అంటే 140 దినాలు అన్నారు. 140 దినాలు అంటే నాకు ఇక్కడికి వచ్చి నాకు 100 దినాలు ఇచ్చారు.
ఓకే.
అయితే నేను అన్నాను, అదేంటి మరి సార్ ఇట్లా ఇస్తున్నారు అని అంటే, అక్కడ అంతేనమ్మా మరి అని చెప్పేసి, మరి ముందు చెప్పాలి కదా
అంటే మీరు ఎవరికి సార్ అంటే ఏ సార్ని అడిగారు మీరు?
ఏజెంట్ సార్ని
ఓకే. అంటే ఇక్కడి నుంచి ఏజెంట్ పంపించిన అతను.
పంపించిన అతన్ని అడిగా.
ఓకే.
అడిగితే అక్కడ అంతేనమ్మా ముందే చెప్పాను కానీ సార్ అన్నారు.
మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నాడా అతను ఏజెంట్?
మా దగ్గర అయితే డబ్బులు తీసుకోలేదు సార్. నాకు బ్యాగులకి వాటికి 10,000 ఇచ్చారు. నాకు ఇద్దరం వెళ్ళాము.
ఓకే. మొత్తం మీద మిమ్మల్ని అక్కడ ఉద్యోగంలో పెట్టిన దానికి ఏజెంట్కి అంతో ఇంతో వాళ్ళ ద్వారా మిగులుతుందేమో.
అసలు మస్కట్ కానీ ఖత్తర్ కానీ అని మేము అడగను కూడా అడగలేదు. అసలు అక్కడ ఎలా ఉంటుంది అన్నప్పుడు ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు మాకు. ఇలా ఉంటుందమ్మా మరి ఇక్కడ ఒక్కలే చేసుకోవాలి, అన్ని పనులు ఒక్కలే చేయాలని చెప్పి చెప్పలేదు. ఇంట్లో ఇద్దరు అని పని పెట్టాడు, క్లీనింగ్ కానీ వంటకు కానీ అని పెట్టాడు.
ఓకే.
ఈ క్లీనింగ్ వంటకు కానీ ఇద్దరు అంటున్నాడు కదా, సరేనని ఇద్దరం అనుకున్నాం. తర్వాత ఆ అమ్మాయి 2,30,000 ఎందుకు కట్టేసి వెళ్ళిపోయింది, ఒక 3 నెలలు చేసుకొని కట్టేసి వెళ్ళిపోయింది.
ఎవరు మీరు ఏదైతే మీ ప్రాంతంలో ఉన్నారో మీకు మాత్రం మస్కట్కి పోతే డబ్బులు వస్తాయని చెప్పిన ఆవిడ కూడా మస్కట్కి వెళ్ళి ఉండిందా?
ఆవిడ కాదు సార్, నాతో పాటు ఇంకొక ఆవిడ వచ్చింది, ఇద్దరం వచ్చాము.
ఓకే. ఓకే.
ఆవిడ చేసుకోలేక 2,30,000 కట్టేసి వెళ్ళిపోయింది. 3 నెలలు చేసింది. 3 నెలలు 4 నెలలు నాకు ఐడియా లేదు సార్, కట్టేసి వెళ్ళిపోయింది.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత నేను ఇట్లా వెళ్ళిపోయాను దుర్గా అంది.
అంటే మీరుండే ఇంట్లోనే పనిచేస్తా ఉండిందాక ఆవిడ, లేక వేరే ఇంట్లో?
లేదు, వేరే వేరే ఇంట్లో, అక్కడ కొండల ప్రదేశం అంట అమ్మాయిది. నన్ను తీసుకెళ్ళింది కూడా నాకు 3 గంటల ప్రయాణం, నన్ను ఎక్కడ పెట్టారో కూడా తెలీదు.
ఓకే.
బాబా వాళ్ళు నన్ను ఇంకా తీసుకెళ్ళి బాగా పని చేయించడంతో నాకు సేట్ గారు నాకు చేయలేకపోతున్నాను బాబా అని రిక్వెస్ట్ చేశాను.
బాబా అంటే అక్కడ సేటాక? ఓకే.
ఆయన నాకు కాలు పెయిన్ వచ్చేస్తుంది, నాకు బాగోట్లేదు, మరి ఏంటండి అని అంటే నో పంపించనని ఆఫీస్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అదేంటి బాబా అంటే ఆఫీస్కి వెళ్ళాల్సిందే అని చెప్పేసి అన్నారు. సరే అని వెళ్ళాను. వెళ్తే మేడంతో మాట్లాడాను. మాట్లాడితే నువ్వు అట్లా కాదు ఇట్లాగమ్మా అని చెప్పేసి కొట్టారు. కొట్టిన తర్వాత కూడా సార్ ఎందుకు కొట్టావని కూడా నేను అడగలేదు, తల్లి లాంటి దాన్ని కొట్టావని చెప్పేసి నేను ఒప్పుకున్నాను. అయినా సరే కూడా మేడం కరగలేదు. బాబా గారు నిన్ను కొనుక్కున్నారు అని చెప్పేసి అని అంది. ఆ మాటకి నేను అడిగాను సార్, కొద్దిగా స్పీడ్గా అడిగాను, ఎంత బాబా వాళ్ళు నన్ను కొనుక్కోవడం నాకు తెలీదు, అలా ఇట్లా మాట్లాడితే ఇలా ఉంటుంది అని నాకు తెలీదు.
అవునవును.
అయితే బాబా గారు నన్ను కొనుక్కోవడం ఏంటని చెప్పేసి నేను అన్నాను. అనేటప్పటికి నిన్ను కొనుక్కున్నాడు అది ఇది అని అంది. చాలా రివర్స్ అయింది, బాగా అసలు ఇబ్బంది పెట్టేసింది.
మరింత హెరాస్మెంట్ చేసినారు.
6 నెలలు జీతం రూపాయి కూడా ఇవ్వలేదు.
తొలి నెల, రెండో నెల అట్లా స్టార్టింగ్లో కూడా ఇవ్వలేదు.
అసలు నన్ను బాబా వాళ్ళు నెల జీతం అని అడగలేదు.
ఓకే.
మా పాప వాళ్ళు ఫోన్ చేసి శాలరీ అని అడిగితే మీ అమ్మ వెళ్ళిపోతాను అంటుంది కదా అందుకే ఇవ్వట్లేదని చెప్పి ఏజెంట్ మేడం చెప్పింది. ఆ మేడం చెప్పిన తర్వాత మా పాప వాళ్ళు 50,000 పంపించండి, 50,000కు ఒప్పుకోము, 3.5 లక్షలు కట్టాల్సిందే మీరు, లేదా మా ఎక్కువగా మాట్లాడితే 4 లక్షలైనా కట్టాల్సిందే అని చెప్పేసి అన్నాను. అరబీ వస్తే బాబాతో మాట్లాడుకోండి, నేను 4 లక్షలు అడిగాను, బాబా అయితే 5 లక్షలు అడుగుతాడు, మీరు కట్టాల్సిందే అని చెప్పేసి అన్నాను.
ఓకే. మొత్తం మీద అంటే మీరు ఒంటరి అయిపోయినారా అక్కడ?
ఒంటరి అయిపోయి
ఫోన్ సదుపాయం ఉండిందాక ఇక్కడ మీ ఇంట్లో వాళ్ళకి సమాచారం చెప్పడానికి అయ్యి?
ఫోన్ సంబంధం లేదు. పక్కన తెలుగు అమ్మాయి ఒక అమ్మాయి ఉంటే అప్పుడప్పుడు వెళ్ళి నేను ఫోన్ చేసుకొని ఇట్లా అని
ఓకే. ఈ మాదిరి జరుగుతున్న విషయం అని చెప్పి ఎవరు చెప్తా ఉన్నారక్క ఇక్కడ?
చెప్పేదాన్ని. ఇక్కడ అంటే నాకెవరు చెప్పడం లేదు. అక్కడ పాపకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మరి అని మేరీ మేడం నెంబర్ కానీ ఆ ఏజెంట్ గారి నెంబర్ కానీ తీసుకొని మరి మా అమ్మని ఎట్టా ఒకటి పంపించేసేయండి అని చాలా మా చిన్న పాప బాగా చాలా రిక్వెస్ట్ చేసింది.
ఓకే.
చేసినా కూడా ఆవిడ అస్సలే కరగల.
కరగలేదు. ఓకే.
డబ్బులు కడితేనే పంపిస్తానంటుంది.
ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లేవు.
డబ్బులు లేవు, మరి నేను కట్టుకున్న రూపాయలు నేనే అప్పుల్లో ఉన్నాను.
ఓకే.
మరి అప్పుల్లో ఉండి నేను డబ్బులు కట్టమంటే నేను ఎక్కడ తెచ్చి కడతాను సార్?
ఇక్కడ మొత్తం మీద డబ్బులు ఉంటేనే మీరు ఇండియాలోకి రావాల్సి వస్తుంది, లేకుండా ఉంటే అవకాశం ఎక్కడ దరిదాపులో లేదు.
లేదు. ఆ డబ్బులు కట్టినా కూడా పంపించుతాం పంపించదాం కూడా తెలియదు, అదో భయం.
అదొక డౌట్. ఊరుగా నూరు. ఓకే.
పోలీస్ కేసు పెడితేనేమో కేసు సపోర్ట్ ఉంటుందో లేదో తెలియదు మనకి, అదే భయపడ్డారు పిల్లలు. మరి ఎంత సపోర్ట్ చేసి అక్కడికి ఎంఎస్
ఇక్కడ మనోళ్ళు ఎవరున్నా బంధువులు ఉన్నారక్క అక్కడ మస్కట్లో మనకు సంబంధించిన వాళ్ళు?
నాకు బంధువులు అది ఎవరూ లేరు సార్.
ఓకే.
నేను ఆఖరికి సుమా టీవీ కూడా కాల్ చేశాను.
ఓకే.
మాకు ఫోన్ వాళ్ళు రెస్పాండ్ అవ్వారు కానీ నా కేసు తీసుకోలే వాళ్ళు, తెలీదు, తీసుకోలే.
ఎందుకక్క?
నేను వీడియో కూడా పెట్టాను, అంటే నాకు వీడియో కాల్ రావట్లేదని చెప్పాను. మరి దానివల్ల ఏమన్నా తీసుకోలేదో మరి ఏమో నాకైతే తెలియదు సార్. వీడియో కాల్ వస్తుందని అడిగారు, నాకు రావట్లేదని చెప్పాను.
ఓకే. మొత్తం మీద మీ వీడియో అయితే అందరం చూసామక్క. అసలు అంటే ప్రధానంగా ఆ వీడియో చేయడానికి కారణం ఏంది? అది nara lokesh గారి వరకు రీచ్ అవుతుందని మీకు క్లారిటీ ఉందా?
అవుతుందని అనుకున్నాను, ఎందుకంటే ప్రయత్నం, నేను చచ్చిపోతాను బయట పడతాను అనుకోలేదు సార్.
అంటే ఆఖరి ప్రయత్నం అది. అక్క ఒకటి ఎవరో ఒకరు మహానుభావులు కాపాడతారు అనుకున్నారా? ఖచ్చితంగా టార్గెట్గా nara lokesh గారికి మాత్రమే కాపాడగలుగుతారని చెప్పి ఆ ఉద్దేశంతో చేశారు అక్క వీడియో.
అన్నగారే కాపాడతారనుకున్నాను.
సరే అక్క, ఇప్పుడు అంతా బాగానే ఉంది. మీరు గతంలో ఏ పార్టీకి ఓటేశారు జరిగిన ఎలక్షన్స్లో 2024లో?
గత ఓట్లో మేము చెప్తున్నాను కదా సార్, నేను నెంబర్గా నిలిచాను వైఎస్ఆర్ పార్టీగా.
ఓకే. ఓకే.
అప్పుడు ఎట్లా వేస్తాను నేను? నా వైపే వేసుకుంటాను కదా, అవునా?
అవునులే అక్క. ఓకే.
ఇప్పుడు నా వైపే వేసుకున్నా నేను.
ఓకే. అంటే మీకు లోకల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అతను కావచ్చు వైసీపీకి సంబంధించి, లేదా అక్కడ స్థానిక కార్పొరేటర్లు కావచ్చు, ఎవరన్నా కొంచెం పెద్ద నాయకులు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఏమైనా సాయం చేస్తారేమో అని మీకు అనిపించట్లేదా ఆ టైంలో?
నాకు వాళ్ళు అడిగితే సాయం చేస్తారనుకోలేదు, ఎందుకంటే నేను వాళ్ళ ద్వారాగా నేను చాలా చూశాను కాబట్టి నాకు అటు నుంచి సాయం వచ్చిద్దనే ఆలోచన లేదు.
ఓకే.
మా వారు కూడా మనం వాళ్ళు అడిగినా వేస్ట్ అనిపించింది నాకు అని అన్నారు.
ఓకే.
ఎందుకంటే గతంలో జరిగినవన్నీ కూడా మర్చిపోలేక వాళ్ళని అడిగినా పని అవ్వదు. ఒకవేళ ఏమన్నా అడిగినా కూడా వాళ్ళు ఏమంటారంటే విద్దులేరా చేద్దాంలేరా అన్నట్టుగా మాట్లాడతారు.
మొత్తం మీద లోకేష్ గారి వరకు అయితే వీడియో రీచ్ అయింది. ఆయన మీకు ఏ విధంగా సాయం చేయగలిగినాడు, ఏ విధంగా కాంటాక్ట్ అవ్వగలిగినారు అక్క మిమ్మల్ని?
నేను వీడియో పెట్టాను.
ఓకే.
వీడియో పెట్టిన తర్వాత లోకేష్ అన్నగారు ఎమ్మటనే చూశారు. లాగేంటి నిర్మలా గారికి పెట్టారు స్టార్టింగ్. నేను తీసి లాగేంటి నిర్మలా గారు గుడివాడ ఆమె కూడా, నాకు ఆవిడ తెలీదు.
ఆవిడెవరు? ఓకే. ఓకే.
అయితే ఆమె నెంబర్ నాకు ఎలాగో వచ్చింది, ఒకళ్ళ ద్వారాగా వచ్చింది.
ఓకే.
ఆ ద్వారా తీసుకున్న నేను ఎలా తీసుకున్నానో కూడా చెప్తాను మీకు. నాకు రమ్య మేడం గారు అని ఒక ఆవిడ ఉంది, ఆవిడ ద్వారాగా నేను ఆవిడ తీసుకున్నాను.
ఓకే.
తీసుకుంటే ఆవిడ తీసుకున్న ఎమ్మెల్యే గారి నెంబర్ ఇచ్చారు, ఆవిడ నెంబర్ ఇచ్చారు, ఇంకా ఇద్దరు నెంబర్లకి నేను పెట్టేశాను.
ఈ వీడియో పెట్టేశారు. ఓకే.
పెట్టేసిన తర్వాత రాము గారి నుంచి వెళ్ళిందో వెళ్ళలేదో నాకు తెలీదు. స్టార్టింగ్ అయితే మేడం గారి నుంచి వెళ్ళింది, ఆ విషయం నాకు తెలిసింది.
ఓకే.
నువ్వు భయపడకు, ఇది వెళ్తుంది, మనం కాకపోతే ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేయాలమ్మా అని చెప్పి ఆ మేడం గారు కూడా రాము గారికి సపోర్ట్ చేశారు.
అవును.
నువ్వు ఏది జరిగినా ఏం జరిగినా వాళ్ళు ఫోన్ ఎత్తినా ఎత్తకపోయినా ఫోన్ లిఫ్ట్ చేసినా లెఫ్ట్ చేయకపోయినా నువ్వు మటుకి నువ్వు మెసేజ్లు పెట్టు అన్నారు మేడం గారు.
ఓకే.
నేను వాయిస్ మెసేజ్లు పిఎస్ఆర్ పెట్టాను, పిఎస్ఆర్ చూశారు. అయితే కేసు పెట్టమన్నారు. అయితే సార్ వాళ్ళని ఈ కేసు అవ్వదు, ఒక 30,000 అన్నా కట్టేసి వెళ్ళిపోమన్నప్పుడు నేను సార్ వాళ్ళని 30,000 అడిగాను సార్. అయితే 30,000 నాకు సహాయం అయితే రాలేదు. ఆ సార్ వాళ్ళ నుంచి నాకు 30,000 సహాయం రాలేదు. కేసు అయితే పెట్టుకోండి అమ్మా, కేసు అయితే చేస్తాం మేము అని అన్నారు.
ఓకే.
సార్ నేను మిమ్మల్ని డబ్బుల్ని ఫ్రీగా అడగట్లేదు, నేను అప్పుగా ఇమ్మంటున్నా, అంటే నాకు ఇంటి కాగితాలు పెట్టుకోవడం టైం పడుతుంది, మీ 30,000 మీకు ఇచ్చేస్తాను అంటే సారు ఒక రాము గారికి ఒకసారి ఇవ్వండి నేను మాట్లాడతాను అని పిఎస్ఆర్ని అడిగితే సార్ మీటింగ్లో ఉన్నారు, మాట్లాడటం కుదరదు అని చెప్పేసి అన్నారు.
అవునులెండి. ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే సారు వాయిస్ మెసేజ్ చూశారు, ఎప్పటికప్పుడు రిప్లై ఇచ్చారు.
ఓకే.
రిప్లై ఇచ్చేవాళ్ళు.
పరిస్థితి కనుక్కుంటా ఉండేవాళ్ళు మొత్తం మీద.
మాకు ఎక్కువ మేడం గారు కనుక్కున్నారు సార్. అటు ఎంఎస్సి నుంచి నాగరాజ్ సార్ గారు, ఎంఎస్సి ఆఫీసు, అట్లా ఇంకా ఒక్కొక్కరి నెంబరు నాకు రీచ్ అవుతుంది.
ఓకే. ఓకే.
మేడం గారు ఒక్కొక్కరి నెంబర్ పెట్టింది, వాళ్ళ ద్వారాగా చూడమ్మా.
ఓకే. వీళ్ళు రియాక్ట్ అయ్యి ఓకే మిమ్మల్ని రేపో మొన్నాడో ఇంటికి పంపిస్తామని మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారక్క?
నాగరాజ్ సార్ గారు ఇచ్చారు.
ఓకే.
మేడం నాగరాజ్ సార్ ఇద్దరు ఇచ్చారు. ఇంటి వీళ్ళిద్దరూ
మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన విషయము రేపో మాపో మీరు ఇంటికి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి మీరు ఏదైతే ఒక సేటు దగ్గర ఉన్నారో ఆ ఇంట్లో ఆ మేరీ గారికి తెలిసిందే మీరు అక్కడ ఉండగానే?
తెలిసింది.
ఓకే.
ఎందుకంటే కాన్ఫరెన్స్ కాల్ అందరూ వచ్చారు కదా సార్. ఎంఎస్సి సార్ వాళ్ళు మొత్తం ఈ టీము ఏదైతే లోకేష్ అన్నగారు టీము పనిచేస్తుందో ఆ టీం అంతా కూడా నాకు సపోర్ట్ ఉండి చక్కగా సాయం చేశారు.
ఓకే.
చాలా సహాయం చేశారు. చేసి వాళ్ళ టీం అయితే ఎప్పుడైతే లైన్లోకి వచ్చారో ఆవిడకి తెలిసింది. లైన్లోకి వచ్చినప్పుడు కూడా సార్ని ఎలా పడితే అలా మాట్లాడింది, లోకేష్ అన్నగారిని ఎలా పడితే అలా మాట్లాడింది.
మేరీ గారు.
మాట్లాడితే కూడా నాగరాజ్ సార్ గారికి కోపం వచ్చింది.
ఓకే.
నాగరాజ్ సార్ గారు కూడా ఎలా పడితే అలా మాట్లాడింది. తర్వాత ఎంఎస్సీ వాళ్ళతో మాట్లాడండి అది ఇది అని చెప్పేసి ఏజెంట్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇంకా నన్ను కాల్ తీసుకోలేదు. తీసుకున్నాక ఆ అమ్మాయి నాగరాజ్ సార్ అయితే 2 రోజుల్లో ఈ అమ్మాయి ఇక్కడ ఉండాల్సిందే, 6 నెలలు జీతం ఆపేశారు అమ్మాయిది. జీతం ఇచ్చి ఆ అమ్మాయి ఇక్కడ ఉండాల్సిందని పోరాడారు. ఇటు నిర్మలా గారు కానీ అటు ఆయన కానీ పోరాడారు.
ఓకే.
అయితే జీతం అయితే ఇవ్వలేము, అమ్మాయిని అయితే పంపిస్తాము అన్నారు.
ఇంటికైతే పంపిస్తాం. ఓకే.
తర్వాత పంపిస్తామని కూడా చాలా ఇబ్బంది పెట్టారు, పంపించలేదు. పంపిపోయేటప్పటికి మళ్ళీ ఏంటి నా పరిస్థితి ఇంతేనా, మళ్ళీ చచ్చిపోవడమేనా నా పని అని నేను ఏడ్చుకున్న రోజు లేదు. నిర్మలా గారికి ఫోన్ చేసి సార్ మేడం ఇట్లా అంటున్నారంటే నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అన్న మాట కూడా నేను చెప్పాను. నీకు కట్టుకోలేవు అని పరిస్థితి నాకు తెలిసిన విషయం అలా చెప్పాను.
ఓకే.
నిన్ను ఎలాగోలా టీం కాపాడిద్ది, నువ్వు భయపడమాక, నిన్ను టీం తీసుకొస్తుంది, మేమందరం ఉంది నీకోసం, నీలాంటి వాళ్ళని ఎంతమందినైనా కాపాడతారు లోకేష్ అన్నగారు, చాలామందిని కాపాడారు, నువ్వు భయపడొద్దు అని నాకు ఎప్పటికప్పుడు ధైర్యం చెప్తూ, నువ్వు భయపడమాకు, నువ్వు ఇవాళ వచ్చేస్తావు, రేపు వచ్చేస్తావు, ఎల్లుండి వచ్చేస్తావు అని అలా ఇలా నన్ను నచ్చ చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే. ఓకే.
అట్లా 4 రోజులు అయిపోయింది నాకు. మేడం ఇంకా
ఈలోపు సమయానికి భోజనం ఉండేదా? ఏదన్నా ఇబ్బందులు పడేవాళ్ళ?
భోజనం టయానికి ఉండేది కాదు సార్, నాకు టైం ఉండేది కాదు ముందు కూర్చోవడానికి.
ఓకే.
కానీ ఒక 5 నిమిషాలు కూర్చున్నాను అనుకో, మళ్ళీ మేడం వచ్చేసి అప్పుడే ఈల్సి కూర్చున్నావా అని చెప్పేసి పోట్లాడేవాళ్ళు.
ఓకే. అక్కడ ఏం పని చేసేవాళ్ళు అక్క మీరు?
నేను వంట పని, ఐరన్, పిల్లలు క్లీనింగ్ మొత్తం ఇంక ఇంటి మొత్తం సమస్తం మొత్తం నేను చూసుకోవాల్సిందే.
ఓకే. ఓకే.
వాళ్ళు ఉండరు, బాబా ఏమో జాబ్కి వెళ్ళిపోతారు, మేడం ఏమో టీచరు.
ఓకే.
ఇంకా ఇంట్లో మొత్తం పిల్లల్ని 5 పిల్లలు వాళ్ళకి
ఏదన్నా పని చేయకుండా ఉన్నా, జ్వరం ఉన్నా కూడా చేయాల్సిందే.
జ్వరం అసలు చచ్చిపోతానని టాబ్లెట్లు మింగితేనే తెల్లారి పని చేయించారు సార్. తెల్లారి పని చేయించారు. నువ్వు చచ్చిపో, నువ్వు ఏమన్నా చెయ్యి, తెల్లారి ఫోర్స్ తుడుచుకురామన్నారు. 14 రూమ్స్ వాళ్ళు తుడుచుకురావాల్సిందే. పెద్ద ఇల్లు సార్, నేను పెద్ద ఇల్లు చేయలేకపోతున్నాను.
ఓకే. ఎంతమంది ఉండేవాళ్ళు అక్క అక్కడ పనిచేసేవాళ్ళు?
7 5 ఒక్కదాన్నే, 5 పిల్లలు.
ఎంతమంది ఉండేవాళ్ళు? ఒకరే. ఓకే.
పిల్లలు ఖరాబ్ చేస్తున్నారు మేడం అన్నా కూడా వాళ్ళు పిల్లల్ని ఏమన్నా అంటానికి మనం సరిపో.
మీరు అక్కడికి వెళ్ళినప్పుడు జీతం ఇంత ఉంటుందని చెప్పేవాళ్ళు కదక్క, ఎంత జీతం అన్నారు?
14 రియల్ అని చెప్పారు.
14 రియాలు అంటే మీకు ఒక అంచనా ఉంటుంది కదా, 20,000 30,000 అట్లా అనుకున్నప్పుడు ఇంటికాడ నుంచి పంపించేవాళ్ళు.
అంత డాలర్లు రియల్స్ నాకు తెలుసు సార్.
ఓకే.
100 రియల్ అంటే 120,000 2,000 అంత అన్నారు.
ఓకే.
అది రంజాన్ టైంలో కూడా నాకు రూపాయి ఇవ్వలేదు వాళ్ళు, గొడ్డు సాగిరి చేయించుకున్నారు. కానీ
కానీ సార్ రంజాన్ టైంలో అయినా భోజనం బాగుండేది అక్క?
భోజనం వాళ్ళు తినేవాళ్ళు కానీ తిన్నావా అని అడగరు సార్. తిన్నావా, నువ్వు తినలేదా అని అడిగేవాళ్ళు కాదు.
ఓకే.
నువ్వు తోమేవా, క్లీనింగ్ చేసావా, పెట్టావా, అది పడుకుంటున్నావా అంతవరకు.
అంతే.
ఏది మనం 11, 12ంటికి సార్ పడుకుని ఒక గంటే మనం పడుకునేది సార్.
ఓకే. మొత్తం మీద
నాకు ఒక గంట రెస్ట్ ఇస్తారంతే.
ఓకే.
అది కూడా మళ్ళీ ఎన్నిసార్లు వచ్చి లేపుతారు ఆ గంటలో.
మొత్తం మీద nara lokesh గారి టీం అయితే మిమ్మల్ని కాపాడింది కదా.
లోకేష్ గారు చాలా ఇది చేసి నన్ను కాపాడారు.
ఓకే
చాలా ఇబ్బందులు పడి ఇబ్బందులు పడి వెళ్ళి ఇదే ఇబ్బంది ఏ అమ్మాయి కూడా ఇబ్బంది పడకూడదు అనుకుంటున్నాను.
ఓకే.
మన తెలుగుదేశం అమ్మాయిలు మటుకి ఇబ్బంది పడకూడదని.
అంటే తెలుగు వాళ్ళు ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇక్కడ ఏదో కళల ప్రపంచం ఉన్నది ఎక్కువ సంపాదించుకుంటాం అని చెప్పి పోతూ ఉంటారు. కాంటాక్ట్ ఇబ్బందులు పడుతూ ఉంటారు. పర్టికులర్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇదే మాదిరి మీరు అన్నట్లు మంచి మనసు ఏదైతే చెప్తున్నారో ఇంకొకరు ఇబ్బంది పడకూడదు, నన్ను చూసి ముందు ఫుల్ క్లారిటీగా ఇక్కడ అన్ని క్లారిటీ తీసుకొని ఫలానా జీతం వస్తుంది అని వెళ్ళాలి కానీ ఇబ్బందులు పడకూడదని అయితే మీరు చెప్తారు అక్క.
ఎందుకంటే ఇప్పుడు మరి నేను తెలుసో తెలియకో వెళ్ళాను కూడా మరి నా వీడియో చూసినా కూడా వెళ్ళే వాళ్ళు అంటే పిచ్చోళ్ళేం కదా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు వీడియోలు చాలామంది చూస్తున్నారు, తెలిసి తెలిసి మళ్ళీ గొయ్యిలో పడతామంటే ఇబ్బందే కదా.
అంతే కదక్క. అవును
ఇక అది వాళ్ళ కర్మ, ఎవరు చేసేది లేదు. కాకపోతే మళ్ళీ మళ్ళీ రిపీట్ లోకేష్ అన్నగారు ఎంతమందిని ఎంత సహాయం చేస్తారు,
అవును, అదే అక్క, అదే నేను చెప్తాను ఏంటంటే ఒక శివుడి దేవుడైనటువంటి పరమాత్ముడు శివుడికి కూడా చేయలేడు. అది ప్రతి ఒక్కరి జీవితాల్లో తొంగి చూసి వాళ్ళు ఏమి ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి అంత సమయం కూడా ఉండదు. అట్లాంటిది మానవ మాత్రం nara lokesh గారు ఎంతమందికైనా చేయగలరు?
ఆయన ఓపుకున్నంత వరకు చేస్తానని
ఇన్ఫర్మేషన్ రావాలి కదా, అసలు ఆయన వరకు ఇన్ఫర్మేషన్ రావాలా?
నాకంటే సపోర్ట్ దొరికింది. సపోర్ట్ దొరకని వాళ్ళు ఉంటారు, దొరకని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకి అందుబాటులో ఉంటారు, అందుబాటులో లేని వాళ్ళు ఉంటారు.
అవును.
ఇప్పుడు సారు ఏదన్నా పనిలో, లోకేష్ అన్నగారు ఏదన్నా పనిలో ఉంటారు, ఆ మెసేజ్ చూడపోయి ఉంటారు.
మీ అదృష్టం బాగుండి ఇక్కడ దాకా రాగలినారక. లేకుండా అంటే మొబైల్ లేనోళ్ళు, మొబైల్ ఇవ్వకుండా చిత్రహింసలు పెట్టినోళ్ళు, ఒకవేళ వాళ్ళని కాపాడడానికి ఎవరైనా పోతే వాళ్ళపైన 7-8 లక్షలు వాళ్ళ నెత్తిన వేసేవాళ్ళు, ఎన్నో రకాల వ్యవహారాలు మనం చూసాం.
ఇప్పుడు ఇబ్బంది అంటే ఇప్పుడు ఎంతవరకు ఇబ్బంది పడినా సార్, మన వరకు మనం చేసుకున్నంత వరకు పర్వాలేదు అనిపించినంత వరకు అక్కడ కొంతమంది చేసుకుంటున్నారు, కొంతమంది బాగానే చూసుకుంటారు, చేసుకుంటున్నారు.
ఓకే ఓకే ఓకే
అది అందరికీ లేదు. మసకట్టుకు అనేది దరిద్రం అనేది నేను చెప్తున్నాను సార్.
ఓకే.
అది
సరేకా, ఇంక రానున్న భవిష్యత్తులో మీరు ఏం చేద్దాం అనుకున్నారు జీవనోపాధి కోసం?
ఏం నాకు తెలిసినంత వరకు లోకేష్ అన్నగారు ఈ టీంని చూసి, ఈ వీడియో చూసి ఇంతమందికి సపోర్ట్ చేసి
ఓకే. జీవనోపాధి కలిగే విధంగా ఏదో ఒక సాయం చేయమని అడుగుతారు మీరు.
అడుగుతాను సార్ని.
ఓకే అక్క.
ఇప్పుడు అంటే సార్ ఇంతమందిని కాపాడారు, మరి ఇంకా ఇంకెంతమందిని కాపాడతారో తెలియదు నాకు. ఆయనకు ఓపుకున్నంత వరకు కాపాడతానని చెప్పారు. మరి నేనైతే వైఎస్ఆర్ పార్టీ నుంచి నాకు ఇట్లా సార్ కాపాడతారు.
ఓకే. పర్లేదు లేక పార్టీలతో ఏం పని ఉన్నది, మీకు నచ్చిన పార్టీకే ఓటేసుకోండి, రాజకీయం అనేది కాదు ఇక్కడ.
మేడం గారు ఏమన్నారంటే, తెలుగుదేశం పార్టీ కన్నా వైఎస్ఆర్ పార్టీకి ఇంపార్ట్ ఇస్తారమ్మా సార్, నువ్వు భయపడకు, ఒకవేళ నువ్వు ఆ పార్టీలో ఉన్నావని చెప్పేసి నిన్నేమన్నా ఇబ్బంది పెడతారని నువ్వు భయపడమాక, నిన్ను ఇంకా కాపాడతాక చాలా బాగా చేస్తారు సార్ లోకేష్ అన్నగారు అని చాలా రిక్వెస్ట్ చేసి నన్ను చాలా గౌరవంగా మాట్లాడించి.
ఓకే. ఖచ్చితంగా కాక nara lokesh గారి దగ్గర మీరు చెప్పినటువంటి ఆ టీం కావచ్చు, లేకుండా ఉంటే ప్రజా దర్బారాన్ని ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు, ఏదో ఒక రూట్లో మీరు ఆయన కలుస్తారు నేనైతే ఖచ్చితంగా ఆశిస్తున్నాను. మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా నేనైతే.
కలుస్తాం కదా సార్, కలవాలి సార్, నేను సార్ని కలవాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే మీకు చెప్పిన వేరు, సార్ డైరెక్ట్ కలిసి చెప్పింది వేరు. మీరు తప్పుగా అనుకుంటే చెప్పుకుంటాను.
ధన్యవాదాలు అయితే, thanks అయితే చెప్పుకుంటారు సార్కి. ఓకే.
ఆ దగ్గరుండి ఆయన పాదాలు పట్టుకున్నా తప్పులేదు. అది
డబ్బులు ఇవన్నీ తర్వాత సంగతి, బతికుంటే చాలు అనే అంత జీవితం చూసి వచ్చారు.
బతుకుంటే చాలు అనుకుని బయటపడ్డాను.
ఓకే. ఇంత ఇబ్బందుల్లో ఆకలితో అసలు అలసట మీ కళ్ళు చూస్తే అర్థమవుతుంది. అయినా కూడా 10 మందికి ఈ వీడియో ద్వారా వాళ్ళకి అప్రమత్తం చేసే విధంగా ముందుకొచ్చి చెప్పినటువంటి మీ ధైర్యానికి అయితే హ్యాట్స్ ఆఫ్ అక్క, ధన్యవాదాలు.